జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలో P M Palem housing board colony L I G గృహ సముదాయాల నుండి మురుగునీరు పోయేందుకు డ్రైనేజీ లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత నాలుగైదు నెలలుగా జీవీఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు అని స్థానిక ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. అధికారుల అలసత్వము, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్య వైఖరి, గత పాతికేళ్లుగా నివాసం ఉంటున్నప్పటికీ ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు ఉండటం ఎక్కడ ప్రజలను తీవ్రంగా కలిచివేస్తుంది. వాడుక నీరు పోయేందుకు ఇబ్బంది పడుతూ ఇంట్లో నుండి బయటికి పైపు వేసుకునే దుస్థితి ఏర్పడింది అని ప్రజలు బహిరంగంగా విమర్శిస్తున్నారు. వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతూ స్థానికులు asrtelugunews తో మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా నాయకులు మారినా తమ తలరాతలు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయిపోయిందని దాన్ని కంప్లీట్ చేసి సెంటర్ నుంచి ఇవ్వాలి.
అంటే ఏం పట్టించుకోవట్లేదు సరిగ్గా.
చెప్పండి.
ఆ, ప్రతి ఇంటికి అలాగే ఒక ఇంటికి నుంచి ఇంకో ఇంటికి అలాగే వస్తూనే ఉంటున్నాయండి ప్రాబ్లమ్స్. మెయిన్ ఏంటంటే మరి బాత్రూమ్ ప్రాబ్లమ్స్ అయితే మరి మేము ఎలా ఉంటాం ఇంట్లోన? ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కుంటున్నాం ఇంటికి, మరి ఎలాగ మరి అండి మాకు మరి ఎలాగ మరి క్లియర్ చేయాలి మరి మీరేనే.
కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టి లెటర్ పెట్టాం, వాళ్ళే పట్టించుకోలేదు.
కమిషనర్కి లెటర్ పెట్టాము, మరి ఎవరు పట్టించుకోవటం లేదు.
జోనల్ ఆఫీస్కి ఇచ్చాము.
ఆ,
వచ్చారు, చూడడం, చుట్టాలు రావడం, వెళ్ళిపోవడం.
జోనల్
వెళ్ళిపోవడం. ఈ లైన్ మొత్తం అంతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అండి మా ఇంటికి మెయిన్ హాల్ పొంగిపోయి ఆ డస్ట్ అంతా మా ఇంట్లోకి వచ్చేసి మేము ఇంట్లో మసలలేకపోతున్నామండి, ఉండలేకపోతున్నామండి. జ్వరాలు, దగ్గులు, జ్వరాలు అండి. కాళ్ళకు వాపులు కూడా వచ్చేసినాయండి నాకు. మా కాళ్ళకైతే జ్వరం కూడా తగ్గట్లేదండి. చాలా బాధలు పడుతున్నామండి. అలాగని మేము అద్దెలు కట్టుకొని బయటకు వెళ్ళలేకపోతున్నాం.
మీకు ఎందుకు ఎలా తెలుసు చెప్పండి, మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేశారో చెప్పండి.
నా హాస్టల్ అయిపోయినాను నేను.
చెప్పండి అది చెప్పండి.
ఇది మేము P M Palem housing board colony L I G సెక్షన్లో
పిఎం పాలెం ఏ.
వన్.
మేము L I G one by thirty five నుంచి ఇలా మొదలవుతుంది. ఈ వరుస నెంబర్లన్నీ ఉన్నాయి, twenty nine, thirty, thirty one, thirty two అలా ముప్పైలు దీంట్లో నుంచి నలభై వరకు ఈ లైన్లో ఉన్నాయండి. గత మూడేళ్ల నుంచి కూడా హౌసింగ్ బోర్డు వారు ఏర్పాటు చేసిన ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అంటే ఇంటి వెనక ఇంటి వెనక లైన్లో సెంటర్లోంచి వేశారు. అవి సెంటర్లో కా కూడా కాదు, ఒకవైపు ఇంటికి ఒకటి, అక్కడే పక్కనే కూడా వాటర్ పైపులు వేశారు. హౌసింగ్ బోర్డు వాళ్ళు చేసింది ఏంటంటే శానిటరీ పైపులు కూడా ఇక్కడ దానికి దూరం, దానికి దగ్గరలోనే ఇంకా రెండు అడుగులు కూడా గ్యాప్ లేదు, అవి మంచినీళ్ళ వాటర్ పైపు లైన్ కూడా అక్కడ వేశారు. అవి మొదట్లో ఏమయ్యేది, వాటర్ పైప్ పడిపోయో లేకపోతే శానిటరీ పైపులు పగిలిపోయో అందులోంచి ఇందులోకి, ఇందులోంచి అందులోకి వెళ్ళిపోతే ఏం చేశారంటే మా లైన్లో ఏం చేశారంటే దానికి వాటర్ పైపు వెనకాతల నుంచి తీసేసి లైను ముందు నుంచి ఇచ్చారు. అప్పటి నుంచి వాటర్ ఇది కలుషితం అవ్వకుండా మాత్రం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఇంచుమించు మాకు ఈ ఇల్లు అప్పచెప్పి హౌసింగ్ బోర్డు వారు మాకు అప్పచెప్పి ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది. ముప్పై రెండు సంవత్సరాలు అయిపోయింది. దాని యాక్చువల్గా మాకు తెలిసినంత వరకు ఏంటంటే దీని కాలం, దీని పరిమితి, వయస్సు కాలం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వాళ్ళు కూడా ఇంతంత వేశారు, ఫోర్ ఇంచెస్ వేశారు. అది కూడా పిసనారితనమే చేశారు కన్స్ట్రక్షన్లో కూడా. ఫస్ట్ హౌసింగ్ బోర్డు వాడు తప్పు, అవి మామూలు మట్టి పైపులు వేశారు. నాలుగు ఆరు ఇంచీలు వేయాలి. ఆరు ఇంచీలు వేయకుండా అక్కడ వీళ్ళు ఆ మ్యాన్ హోల్స్, పైప్ లైను ఎక్కడిచ్చారు, ఏ ఇంటి లైన్లో ఎక్కడుంది అనేది కూడా దాని ఒక గ్రూప్ ఇంటి కానీ ఒక ప్లాన్ కానీ ఏమీ లేదు. అది అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పారు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎక్కడ ఏముందో కూడా తెలుసుకోకుండా ఇవ్వడమే తోడు జేబులో పెట్టేద్దాం అన్నట్టుగా ఈ ఈ ఏరియాని ఏంటంటే కలుపుకున్నారు. దాంట్లో కలుపుకున్న దగ్గర నుంచి ఏంటంటే సరి అయిన నిర్వహణ ఇది లేదు చాలా ఏళ్ళు. ఇగో ఈ మధ్యని ఈ మధ్యకాలం ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి కొంచెం ఏదో మెరుగ్గా ఉంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ గ్రౌండ్ ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ system ఏంటంటే ఫెయిల్ అయిపోయింది.
డ్రైనేజీ
ఎక్కడ పడితే అక్కడ పగిలిపోతున్నాయి. పగిలిపోవడం వల్ల ఏంటంటే ఎక్కడైతే పగిలిపోయిందో అక్కడ అంతా కూడా పైనుంచి వచ్చిన వాటర్ స్ట్రక్ అయిపోయి ఆ ఇల్లు అంతా నిండిపోతున్నాయి. ఆ ఇల్లు ఒకటే నిండడం కాదు, నిండిపోవడం వల్ల ఏంటంటే ఆరోగ్య సమస్యలు బోల్డ్ వస్తున్నాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తే ఇంక ఇల్లు ఇంట్లో ఎవడుంటాడు? చాలామంది ఏంటంటే ఇల్లు వెళ్ళి అమ్ముకొని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఎంతవరకు సబ్బండి? అంటే ఇల్లు కట్టించింది దేనికి? నివాసం ఉండడానిక? అమ్ముకొని ఎవడికో వెళ్ళిపోవడం. కొనుక్కునేవాడు కూడా అదే ప్రాబ్లం వస్తుంది, అమ్ముకునేవాడికి కాదు, వాడు అమ్మినా కొనుక్కునేవాడు కూడా అదే ప్రాబ్లం వస్తుంది.
ఎవరుకుంటారండి? ఎవరుకుంటారు?
దానివల్ల ఏంటంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఇలా చిన్న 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 పిల్లలు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. వాళ్ళందరికీ ఏంటంటే ఈ డ్రైనేజ్ వాటర్ వల్ల జామ్స్ అన్నీ చేరిపోయి అనేక క్రిములు కీటకాలు కూడా అందులో వచ్చేస్తున్నాయి. తేళ్ళు, జర్రెలు, పాములు కూడా వచ్చాయి అందులోకి. ఆ జ్వరాలేంటి, అనేక రకాలైన సమస్యలు, ఒక సమస్య కాదు.